హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజైతే విహాన్ని స్కూల్కి పంపించిన తర్వాత వంట కోసం అయితే అంతా ప్రిపేర్ చేస్తున్నాను. వాడుంటే అస్సలు అవ్వదు, వాడితోనే సరిపోతుంది. ఒక సండే అయితే అసలు చెప్పలేము, ఇంకా వాడు వెనకాతలే పరిగెట్టాలి. అదే స్కూల్ ఉంటే చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాడు, మార్నింగ్ బేగా టిఫిన్ చేస్తాడు, అలాగే టైం టు టైం అన్నీ అవుతాయి. స్కూల్ లేకపోయినా త్వరగానే లెగుస్తాడు, కానీ త్వరగా బ్రష్ చేయడు, స్నానం చేయడు, త్వరగా టిఫిన్ చేయడు, ఆడుతూనే ఉంటాడు మార్నింగ్ అంతా. అందుకేంటంటే స్కూల్ ఉంటే చాలా బాగుంటుంది, చక్కగా ఫాస్ట్గా పనులన్నీ కూడా అయిపోతాయి. అదే వాడు ఇంటి దగ్గర ఉంటే ఆ పని అస్సలు అవ్వదు. మార్నింగ్ నుంచి ఆ సండే అయితే ఆ మార్నింగ్ నుంచి వాడితోనే పరిగెడుతూ ఉండాలి, ఆ టిఫిన్ చేయనన్నా అనుకొని. మా ఇంట్లోనే కాదు అందరి ఇంట్లోనే కూడా ఇలానే ఉంటుంది. ఆ స్కూల్ ఉన్నప్పుడు ఏంటంటే లెగమంటే లెగడు. అదే స్కూల్ లేకపోయింది అనుకోండి సండే అయితే మార్నింగ్ అసలు మనం లేపకముందు లేసేస్తాడు. లేసేసి మమ్మీ ఆడుకుంటాను అంటాడు. సేమ్ ఆ ట్యూషన్ ఉన్నా కూడా అంతే, అలానే చేస్తాడు. స్కూల్కి అయితే అంచక్కగా వెళ్ళిపోతాడు, కానీ అదే ట్యూషన్కి అయితే అస్సలు వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉండదు వాడికి. వాడు మార్నింగ్ 9 కల్లా వెళ్ళిపోతాడు కాబట్టి వాడు వెళ్ళిన తర్వాత నేను టిఫిన్ చేసి అయితే వంట స్టార్ట్ చేస్తాను. ఈ రోజైతే ఈ ముల్లంగి దుంప అయితే ఫ్రై చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు ఫస్ట్లో అసలు ఇష్టం ఉండేది కాదు ఈ ముల్లంగి, నాకు తినేదాన్ని కాదు, పప్పుచారులో వేసిన అసలు దేంట్లోని కూడా ఇష్టం ఉండేది కాదు. కానీ ఇప్పుడు నాకు చాలా ఇష్టం. మా అత్తయ్య ఉన్నప్పుడు మా అత్తయ్య చేసేవారు, చాలా బాగా చేసేవారు దీన్ని ఫ్రై అయితే. అప్పటి నుంచే తింటున్నాను, నచ్చుతుంది నాకు. ఈ ఆకులు కూడా చాలా బాగుంటాయి. నార్మల్గా ఏంటంటే ఉట్టి ఆ ముల్లంగి దుంప ఫ్రై అంగానే కాకుండా ఈ ఆకులు కూడా దాంతో మిక్స్ చేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఈ ఆకులు ఏంటంటే కొంచెం వగరుగా ఉంటాయి మనకి. ఆ ముల్లంగి దుంప కూడా అలానే ఉంటుంది వగరుగానే. అయితే ఇవి ఫ్రై కూడా చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే పప్పుచారులో వేసుకుంటారు కదా, పప్పుచారులోకి బాగుంటుంది, ఇందులోకి బాగుంటుంది. ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేనైతే ఈరోజు ఫ్రై అయితే చేస్తున్నాను. ఆకులు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక ముల్లంగి దుంప కూడా ఉంచాను పప్పుచారులో వేద్దామని. పప్పుచారులో కూడా చాలా బాగుంటుంది. ఈ ముల్లంగి దుంప చారులో వేసినా కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తింటారు, చాలా మంచిది హెల్త్కి. అయితే మా ఇంట్లో కూడా తింటారు, బీపీ షుగర్ లేదు కానీ తింటారు, వీళ్ళకి ఇష్టం. సలాడ్ లాగా అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లోనే కొంచెం నిమ్మకాయ, ఉప్పు, నెక్స్ట్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని అయితే సలాడ్లాగా తింటారు. వీళ్ళకి నచ్చుతుంది. నేను తిన్ను, నాకు అలాగే ఇష్టం ఉండదు. ఇవి పచ్చివి కాకుండా కూరలో అయితే నాకు నచ్చుతుంది. అంటే పప్పుచారులో వేసినా కూరలో వేసినా తింటాను. నాలాగే అందరికీ కూడా ఇష్టాలు మారుతూ ఉంటాయి కదా. స్టార్టింగ్లో అయితే ఈ ముల్లంగి దుంప అసలు వాసన కూడా నచ్చేది కాదు నాకు. దాని తర్వాత తర్వాత నాకు చాలా నచ్చుతుంది. అంటే ఇప్పటికీ కూడా పచ్చిది తిన్న కానీ నార్మల్గా కూర ఉన్నా కూడా నేను చాలా ఇష్టంగా తింటాను. ఇవే కాదు చాలా ఉన్నాయి ఇక్కడ. స్టార్టింగ్లో ఏంటంటే నేను మ్యారేజ్ అయిన కొత్తలోనైతే ఆ గుమ్మడాకు ఇంకా ములమాకు ఇవన్నీ కూడా వండుకునేవారు. అత్తయ్య వండేవారు చాలా రకాలు. అందులో నాకు సగం కాయగూరల పేర్లు కూడా తెలిసేవి కాదు, అవి తినేదాన్ని కూడా కాదు అసలు. నేను నాకు తెలిసిన కాయగూరలే తినేదాన్ని. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎప్పుడు వండేవారు కాదు అలాంటివి. అందుకోసం ఏంటంటే నేను కూడా తినేదాన్ని కాదు. దాని తర్వాత టేస్ట్ బాగుంటాయమ్మ తిను అని అనేవారు అత్తయ్య.
మా అత్తయ్య అయితే చాలా బాగా వండుతారు వంటలన్నీ కూడా. స్వీట్స్ అయితే ఇంకా చాలా బాగా చేస్తారు. మ్యారేజ్ అయిన కొత్తలో నాకు అసలు అంత వంటలు ఏమి వచ్చేవి కాదు, అన్నీ కూడా అత్తయ్య చేసేవారు. చాలా వరకు కూడా నేను తక్కువ వంటలు చేయడం, అన్నీ కూడా అత్తయ్య చేసుకునేవారు. స్వీట్స్ అయితే మరి చెప్పనవసరం లేదు, చాలా బాగా చేస్తారు. ఏదైనా కూడా ఒక పరమాన్నం కూడా అమృతంలాగా ఉంటుంది, అంత బాగా చేస్తారు. మా అత్తయ్య కానీ ఉండుంటే చక్కగా ఈ టైంకి మేము ఇద్దరం కలిసి వీడియోలు చేద్దాము. విహాన్ స్కూల్ టైం అయిపోతుంది, వాడు వచ్చేలోపు వంట అయిపోవాలి, లేదంటే మమ్మీ ఆకలి అంటాడు. వాడికి రాగానే బిర్యానీ అడుగుతాడు. రోజు బిర్యానీ అంటే చేసి పెట్టలేం కాబట్టి మిక్చర్ చెగుడితో అయితే నంచుకు పెడతాను. ఒక్కొక్కసారి ఏడుస్తాడు, మమ్మీ నాకు ఆమ్లెట్ కావాలి, మటన్ కావాలి, చికెన్ కావాలి అని. లేదు నాన్న ఈరోజు మండే సండే అంటే ఓకే అనేస్తాడు. పాపము వాడికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం, కానీ అలానే ఎక్కువ కూడా తిండు, కొంచెమే తింటాడు, కానీ వండాలి నంచుకుంటాడు. వాడికి వాడి చేత్తో వాడు తిన్నప్పుడు ఏంటంటే ఒక వన్ పీస్ అలా తింటాడు అంతే. అదే మనం తిన్నప్పుడు వాడికి తినిపిస్తే కదా తింటాడు, ఇష్టంగా తింటాడు. అలా కూర అయితే అయిపోయింది, పప్పుచారు కూడా మరుగుతుంది. నెక్స్ట్ అన్నం కూడా పెట్టేశాను. అన్నం ఒకటి అయితే అయిపోద్ది. ఎప్పుడు వీడియో తీసినా కూడా నేను కరెంట్ పోతుంది, ఎందుకు అలాగో నాకు అర్థం కాదు. అంటే ఇంట్రెస్ట్గా తీస్తాను కదా ఒక వీడియో, అది సగం సగమే ఉంటుంది ఎప్పుడు కూడా, అదేంటో. నెక్స్ట్ విహాన్ టైం అయిందనేసి స్కూల్కి తీసుకురానికి వెళ్తున్నాను. బయటికి రాబుద్దికి ఎంత చలేసిందో, ఎంత చల్ల గాలేస్తుంది. వీడియో తీస్తుంటే అందరూ నన్నే చూస్తున్నారు, ఏం వీడియో తీస్తున్నాననేమో. అయితే విహాన్ స్కూల్కి వెళ్ళాను, వాడు వచ్చేస్తున్నాడు. రాగానే మమ్మీ ఇది కొను అంటే కొన్నాను. నాకు కూడా చాలా ఇష్టం, చిన్నప్పుడు ఎక్కువ తినేదాన్ని. బట్ ఇప్పుడైతే ఏం కొన్న విహాన్కి, ఎందుకంటే దగ్గు జలుబు జ్వరం అంటాను అందరు మమ్మీలాగే. ఎందుకంటే వాడికి ఏమైనా మళ్ళీ నేనే కదా చూసుకోవాలి, ఏ దగ్గు వచ్చినా జలుబు వచ్చినా కూడా. అందుకోసమే ముందు నుంచి ఏం పెట్టను. బాయ్ చెప్పేస్తున్నాడు చూడండి, బాయ్ బాయ్.